పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Sagara Samgam. రచయిత Sripada Subhramanya Sastri. Sagara Samgam. కాటన్రాజు మామా. సోమాలా? అవును మామా. ఏం చేస్తున్నావు? సావిడి తుడుస్తున్నాను. ఇలా వచ్చావే? కాపుగారు జీవితపు గింజలు కొలుస్తామన్నారు. నేను వస్తానుండు మామా. ఇది ఇంతట్లో కాదు, గాది దిగితే ఈ వేళకి మళ్ళీ ఎక్కరు కాపుగారు. ఇవాళ కాకపోతే రేపిస్తారు. ఇంటో 2 కుంచాల నూకలున్నాయిలే. వస్తాను మామా. ఉంటే మాత్రం పోనిచ్చుకోవడం ఎందుకు? ఎక్కడికి పోతాయి? నువ్వీడ ఇలాగా పొద్దు గడిపేస్తే మీ బాబు తిట్టడో? మా బాబునలా అనకు మామా. వస్తున్నాను అని మరి. నీకెందుకు సోమాలు ఈ కష్టం? కష్టమేమిటి కష్టం? కాకపోయినా మనలాంటి వాళ్ళకి కష్టపడక తప్పుతుందా? రమ్మను మామా. మీ బాబుకి ముంతకి పొద్దెక్కిపోదు. మా లచ్చయ్య తాతకిచ్చే వచ్చాను. ఏం వచ్చేస్తున్నాను. ఎంతసేపటికి రమ్మనకపోతే ఏమనుకున్నావు మరి? నువ్వొక్కడవే కష్టపడుతూ ఉంటే నేను చూడలేను మామా. దయ్యం ఉంది కనుక క్షణంలో అయిపోయేదానికి నువ్వు కూడా చేయి చేసుకోవడం ఎందుకని గాని నువ్వంటే ఇష్టం లేక సోమాలు. ఇష్టమన్నా ఇష్టమా? నా మీద నీకిష్టమే లేకపోతే నేను బతకగలనా? ఆ వేళ నువ్వు వెలగపండు కోసిపెట్టావు. ఎంత కష్టపడ్డావో అంత చిటాచిగురికెళ్ళడానికి. ఉడతలాగా నువ్వు ఉరక వేసుకుంటూ పైకి పోతూ ఉండగా నా రాజా, నా మనస్సు ఎలా పొంగిపోయిందో ఏం చెప్పను మామా. ఎవళ్ళూ ఎక్కలేకే దాన్ని విడిచిపెట్టేశారు. ఈ ఊళ్ళో నీతో సమానంగా ఎవడెక్కగలడు మామా చెట్టు? 1,00,000 మంది ఉన్నారు. నా నొష్టనే పొడిచిందా పొద్దు. కాని సోమాలు, పండు నీ చేతిలో పెట్టేటప్పటికీ నీ మొగం మీద మెరిసిపోయిందే సంతోషం. అది చూసేటప్పటికి నా రంగా ఒళ్ళు తెలవలేదు నాకు. నేను చెప్పుకోవడం కాదు మామోయ్, నా కోరిక తీర్చినందుకు నీ కాళ్లకాడ పడి చచ్చిపోవాలని తోచింది నాకు. బతికుండగా నీ రుణం తీర్చుకోగలనా కాటంరాజు? రుణమా? నీ దయ ఉంటే నాకదే చాలు. ఆవేళేం గెపితి ఉందా? చెరుకు తోటకాడ నువ్వు కనబడకపోయినా, కనబడి పలకరించకపోయినా నేనీ పాటి రంగంలోనో మేల్మెనులోనో ఉందు ఉసూరుమంటూను. నువ్వు ఎక్కడికి మామా అనేటప్పటికీ నాకు నడుం లటుక్కుమనిపోయింది. నువ్వు చెప్పేదాకా బర్మా ఎళ్ళడానికి బయలుదేరానని నాకు తెలవనే తెలవదు. నువ్వావేళ వెళ్ళే ఉంటే నేని
Sample complete. Ready to continue?